స్వామిని దేవుణ్ణి అయితే చూపించాను కదా, ఆయనే నైరుతి లింగం, మీరు చూసారు అనుకుంటున్నాను. మెయిన్ దేవుడు. లోపల నుంచి వీడియో తీయకూడదు. ఇప్పటికీ రెండు అయినాయి. వెళ్ళే దారిలో గుడులన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఎన్ని గుడులు చూసామో నాకు తెలియదు, కానీ లింగాలు అయితే రెండు లింగాలు అయినాయి. మూడు.
ఇది అష్టలింగాల్లో మూడో లింగం వరుణ లింగం అనమాట. ఇప్పుడు మనం చూడబోతున్నాం.
అరుణాచల శివ.
సో ఇవన్నీ నన్ను చూడంగానే ఎలా ఉన్నావు జై అని పలకరించడానికి నా దగ్గరికి అయితే వచ్చాయి.
ఇంకో లింగం ఉంది ఇక్కడ, సూర్యలింగం, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఫోన్లో అయితే.
అమాయకంగా డ్రింక్ తాగుతున్న కోతి.
ఇది కాదు,
ఇప్పుడు చూసేద్దాం తిరున్నేర్ అన్నామలై టెంపుల్. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం వీలైనంత వరకు.
ఎండ చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎండ వచ్చేసింది, కాస్త ఆకలి మొదలైంది. పొద్దున్నుంచి ఏం తినలే కాబట్టి ఇంకా చాలా దూరం ఉంది మనం నడవాల్సింది, చాలా కిలోమీటర్లు ఉంది. సగం కూడా తిరిగినట్లు ఏమైతే కొండ పక్కన ఉన్నాం ఇంకా మనం. అంటే పాలిటెక్నిక్ giri pradakshina అంటే ఇదే అనమాట. కొండ చుట్టూ కొండ కనబడుతుంది కదా, సో ఈ కొండ చుట్టూతో రోడ్లో మనం ఇలా తిరుగుతూ ఉన్నాం, కొండ చుట్టూతో రౌండ్ అయితే వేస్తాం అనమాట. దాన్ని giri pradakshina అంటారని చెప్పారు. మనం పూజలు అవి చేయడం వల్ల మనకి దీపారాధన చేయడం వల్ల ప్రతి గుడి దగ్గర కాస్త ఆలస్యం అవుతుంది.
చాలు చాలు ప్రోమో చూసింది చాలు, ఇంకా వీడియోని మొదలు పెడదాం. Let's start our video.
So video అయితే మొదలు పెట్టేశాం మనం. నిన్న గిరి అంటే నిన్న కాదు అనుకోండి, ఆ వీడియో ముందు వీడియో giri pradakshina వీడియో ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి వీడియో కంటిన్యూ అవబోతుంది. మనం మొదటి వీడియోలో అయితే ముందుగా మనం ఆ యమలింగాన్ని దర్శనం చేసుకుని, ఇప్పుడు ఈ వీడియోలో మనం నైరుతి లింగాన్ని మరియు దీని తర్వాత వచ్చేటువంటి ఇంకొక లింగాన్ని మనం దర్శనం చేసుకోబోతున్నాం అనమాట. సో ఈ వీడియోలో మనం రెండు లింగాలు, ముందు వీడియో మొత్తంగా మూడు లింగాలని, మూడు అష్టలింగాలు మనం దర్శనం చేసుకున్నట్లు అవుతుంది ఈ వీడియో పూర్తయితే. సో ఇప్పుడైతే మనం నైరుతి లింగం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం గిరి ప్రదక్షిణలో భాగంగా. ఆవరణ అయితే ఈ విధంగా ఉంది, మీరు అక్కడ చూడొచ్చు, నైరుతి లింగం అని అయితే ఉన్నదనమాట. అండ్ మనం ముందల్లా లోపలికి వెళ్ళేసి దండం పెట్టుకుని బయటకు వచ్చి పూజ అయితే చేసుకున్నాం. బ్యాక్ సైడ్ ఏంటంటే ఆ పెద్ద ఆవిడ ఆవిడ కొట్టేసుకుంటున్నారు, ఇండైరెక్ట్గా కొట్టేసుకుంటున్నారు, దెబ్బలాటలు ఏం లేవు, పటేల్ పటేల్ మనం కొట్టుకున్నారు. అది వీడియో తీయలేదనుకోండి. అండ్ ఇప్పుడైతే ఇక్కడ గుడి ఆవరణ బయట మా మామయ్య ఒత్తులేస్తున్నారు. మన టీమ్మేట్స్ ఆల్రెడీ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. అఫ్ కోర్స్ మనం కూడా చేసుకుని వచ్చేసిన తర్వాత ఆ ఒత్తులు అయితే వేసుకుంటున్నాము. మీకు జూమ్ చేసి చూపిస్తాను దేవుణ్ణి.
కరెక్ట్గా టయానికి వచ్చేస్తారు చూసుకుంటా.
యాక్చువల్ యాక్చువల్గా అయితే వీడియో తీస్తున్నాను కానీ ఎవరో ఒకరు ఇలా అడ్డం వచ్చేస్తున్నారు. బట్ మీకు మన స్వామిని దేవుణ్ణి అయితే చూపించాను కదా, ఆయనే నైరుతి లింగం, మీరు చూసారు అనుకుంటున్నాను. మెయిన్ దేవుడు. లోపల నుంచి వీడియో తీయకూడదు, ఇక్కడి నుంచి జూమ్ చేస్తే అలాగైతే కనపడేది అనమాట. అదృష్టం అను అదృష్టంగా భావించాలి వీడియో తీయడానికి కుదిరినందుకు. మీరు దర్శనం చేసుకున్నానని భావిస్తున్నాను. ఇప్పుడు మన ప్రయాణాన్ని కొనసాగించాం. giri pradakshina ఇంకా కొంచెం దూరం వెళ్ళాక ఈ వీడియోలోనే ఇంకొక లింగాన్ని కూడా చూసేద్దాము, ఓకేనా?
మేమైతే కొంచెం డిలే ఉన్నాం అనమాట. అంటే మేము పూజ చేయడం వల్ల కాస్త వెనకబడి ఉన్నాము. అయినా పర్లేదులే, giri pradakshina అలా కొనసాగిస్తూ ఉంటాము. మనసులో ఒకటే, ఫస్ట్ వీడియోలోనూ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. సో అదే అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే ఏడు ముప్పై అయితే అయ్యిందనమాట. అలా కొనసాగిస్తుండగా మనకి మన గిరి ప్రదక్షిణని ఎదరికెళ్ళాక కుడి కుడి చేతి వైపున మనకి అద్భుతమైన దృశ్యం కనబడింది. మీరు చూస్తున్నారు కదా.
అయితే ఇక్కడ మనకి క్లోజప్ షాట్ ఇచ్చాయి, చాలా బాగుంది. రండి రండి రండి. ఏం చేయబోతున్నా బ్రో?
దా దా దా.
పిలుస్తున్నారు మిమ్మల్ని. ఏ ఏనుగులు వచ్చే చోటు వచ్చింది, ఏనుగులు ఎలిఫెంట్స్ ఏరియా ఉంటే అంటే లోపల అనగా సబ్స్క్రైబ్ చేయండి అందరూ elephants.
బయటికి
Tiruner Annamalai wanted first year second year అంటే ఏంటో. ఇక్కడ ఆగారా?
లేకుంటాడు ఇప్పుడు వచ్చారు.
అగో వచ్చి వెళ్ళిపోతున్నారు కూడా.
ఇలా ఇలా ఎలా కదా.
గుడి ఉంది అక్కడ. ఎలా వెళ్ళాలా?
ఈ విధంగా అయితే వెళ్ళాలన్నమాట. ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకున్నామని మన టీమ్మేట్స్ దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు. ఈసారి మనతో పాటు వినయ్ కూడా జాయిన్ అయ్యాడు. ఎందుకంటే జింకలు చూసేటప్పుడు వినయ్ అక్కడ ఆగడం వల్ల మనం ముగ్గురం కలిసామన్నమాట. సో ఇప్పుడు వినయ్తో పాటు మనం ఇక్కడ దర్శనం చేసుకున్నాం. అండ్ తిరిగిపోయే బ్యూటిఫుల్ లుక్ బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, అసలు చాలా బాగుంది.
బా ఈ వ్యూ బాగుంది షూటింగ్లకి.
అంటే నాకు యాక్చువల్గా నచ్చింది, అంత పొగుడుతున్నాను కాదు, I like it. ఎందుకంటే వీడియోస్ తీసుకోవడానికి వాటికి బాగా పనిచేస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా. బాగుంది. కొన్ని ఫొటోస్ అయితే దిగాము, నేను, మామయ్య, వినయ్.
వెనకాల అసలు చేస్తాం నువ్వు ఊహించుంటే ఇంకొంచెం ఖాళీ చేసుకుని ఉండేవాడిని. అంత చేస్తాం అనుకోలే, కరెక్ట్గా లెక్క వేసుకుని ఖాళీ చేసి తీసుకొచ్చా. సిక్స్టీ సిక్స్ జీబీ అప్పుడే థర్టీ ఫైవ్ అయిపోయింది. సరిపోద్దులే. నవగ్రహాలు
ఇప్పుడు నెమళ్ళు వస్తున్నాయి అన్న.
నువ్వు అమల కోసం బాగా ఈగల్ని వెయిటింగ్ అనుకుంటా. భయపడకూడదు మిత్రమా. ఇక్కడ కూడా పూజ కంప్లీట్ అయింది. ఆ ఎన్ని లింగాలు? మొత్తం ఎనిమిది లింగాలు అయ్యి ఎనిమిది లింగాల్లో రెండు లింగ రెండు కానీ రెండు అయినాయి కదా.
ఎనిమిది లింగాలు, నాలుగు.
ఇది కాదు, ఇది కాదు, ఈ మామూలు గుళ్ళు.
ఇది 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 అక్కడ మామూలు మామూలు గుడి.
అవునంట. ఇప్పటికీ రెండు అయినాయి. వెళ్ళే దారిలో గుడులన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఎన్ని గుడులు చూసామో నాకు తెలీదు, కానీ లింగాలు అయితే రెండు లింగాలు అయినాయి. మూడు ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి, ఉన్నాయని ఉంది, ఎక్కడ ఉన్నాయో చూడాలి. అలా ఆగారు ఈ గుడిలో.
ఆగే
అండ్ నేను Vinay eagerly waiting to see నెమళ్ళు. అండ్ ఇక్కడైతే నెమలి ఉంటుందని బోర్డు వస్తుంది కానీ నెమళ్ళు కనపడలేదు. అండ్ కొంచెం ఎదురుగా వస్తే శ్రీ రాఘవేంద్ర బృందావనం అయితే ఉంది. మీకు టైం ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ప్రతిదీ, బట్ మాకు టైం లేదు, అందుకే గుడిని మాత్రం వదలకుండా వీలైనంత వరకు మే మ్యాక్సిమం గుళ్ళు కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఇంకా కవర్ చేయని దండం పెట్టుకుంటున్నాం బయట నుంచి. పక్కనైతే దేవుడి విగ్రహాలు అవి ఉన్నాయి. అండ్ ఇక్కడైతే గ్రీన్ బోర్డు ఉంది. ఇక్కడైతే తిరుపతికి వెళ్ళాలన్నా వెల్లూరుకి వెళ్ళాలన్నా స్ట్రైట్గానే అయితే ఉంది.
కుక్కను గుర్తు చేస్తుంది, బిల్డింగ్లో చెప్పు జాగ్రత్తగా రోడ్ల మీద ఉన్నాయి.
ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. తిరుపతి అంటే మన తిరుపతి కాదు, ఇక్కడ కూడా ఒక తిరుపతి ఉంది.
దారుణంగా ఉంది.
అండ్ వెల్లూరు ఆ దగ్గర గ్రీన్ బోర్డు.
సూర్యలింగం
ఇంకో లింగం ఉంది ఇక్కడ, సూర్యలింగం, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఫోన్లో అయితే. We can see where we are.
అయితే పద. They haven't mentioned here about Suryalingam, but
Oh, what a English. తెలుగులు చిచి ఏలుగు ఇచ్చి ఏనుగులు, ఎలిఫెంట్స్ తెలుగులో అంటున్నాను.
పేపర్ ఉంటే ఇస్తారా ఎవరి దగ్గర?
లేదు నాన్న.
పేపర్ మీద రాసి అక్కడ వేస్తారు.
ఏ ఏం ఇస్తారు
రాస్తారా? కోరిక
ఇక్కడ నెక్స్ట్ అంటున్నా
ఇదిగో ఇక్కడ ఉంది.
ఏం ఏం సృష్టించారు? ఓ
అది హిందూస్.
ఒక దీవిని.
ఇదైతే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అనమాట. మనం దర్శనం అంటే బయట నుంచి దండం పెట్టేసుకున్నాం.
మూడు వందల మీటర్లు సగం కూడా తిరిగినట్లు ఏమైతే కొండ పక్కన ఉన్నాం ఇంకా మనం.
ఇదైతే సూర్యలింగం అనమాట. ఈ సూర్యలింగం దగ్గర మనం ఆగి పూజ అయితే చేసుకోబోతున్నాం. అండ్ మనం అష్టలింగాలు అయితే ఇవి ఉంటాయి కదా, ఫస్ట్ మనం యమలింగం నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి యమలింగం అయింది, నైరుతి లింగం అయింది. దీని నైరుతి లింగం తర్వాత వరుణ లింగం అనమాట. మధ్యలో ఈ సూర్యలింగం అనేది అంటే ఆ బోర్డు ప్రకారం చూస్తే అష్టలింగాల్లో అంటే ఇల్లే దారిలో ఇది సూర్యలింగం అనేది ఒకటి ఉంది, దర్శనం చేసుకున్నాం. అండ్ ఇది మూడో లింగం అంటే అష్టలింగాల ప్రకారం చెప్పాలంటే అష్టలింగాల్లో మేము మొదలుపెట్టినంత వరకు చెప్పాలంటే మూడవ లింగం వరుణలింగం. ఎందుకంటే మేము యమలింగం దగ్గర నుంచి మొదలు పెట్టాం. ఫస్ట్ యమలింగం, తర్వాత మాకు నైరుతి లింగం తగిలింది, ఇప్పుడు నెక్స్ట్ వరుణలింగం తగలు వస్తుంది అనమాట. సో అష్టలింగాల ప్రకారం మనం రెండు లింగాలు దర్శనం చేసుకున్నాం. అండ్ కొంచెం ఎదురుకెళ్తే వరుణలింగం, దాంతో మూడు అష్టలింగాలు అయితే అవుతాయి.
సూర్యలింగేశ్వర స్వామి మన పూజలు అవి చేయడం వల్ల మనకి దీపారాధన చేయడం వల్ల ప్రతి గుడి దగ్గర కాస్త ఆలస్యం అవుతుంది. వాళ్ళైతే నడుస్తున్నారు. నాకు కొంచెం ఆకలి మొదలైంది ఎనిమిది అయ్యేసరికి, ఎందుకంటే పొద్దు నుంచి ఏం తినలే తాగలే కాబట్టి. ఏ polytechnic, diploma in computer engineering, diploma in mechanical engineering, diploma in electronic electrical engineering, A E, D E, E C E, C S C అన్నీ ఉన్నాయి. మరి మనం నా బ్రాంచ్ ఏఐఎంఎల్ లేరు మరి అందులో, ఇక్కడ ఇంకా అప్డేట్ చేయలేదేమో చూద్దాం. ఇప్పటికి ఎనిమిది అయింది.
అబ్బో అడవి.
నిజం చెప్తున్నాను, మీరు giri pradakshina చేయగలిగినప్పుడు, అంటే which means మీరు నడవగలిగినప్పుడు ఖచ్చితంగా giri pradakshina చెయ్యండి. ఒకవేళ మీ ఏజ్ మీ ఏజ్ దాటేసి మీరు నడవలేని స్టే స్టేజ్కి వెళ్ళిపోతే, పెద్దోళ్ళు అయిపోతే giri pradakshina ఎలాగో చేయలేరు. నేను చెప్పేది ఏంటంటే మీకు ఓపిక ఉన్నప్పుడే కాస్త అరుణాచలం వచ్చి giri pradakshina చేయండి. చాలా అదృష్టం ఉండాలి అండ్ చేస్తే చాలా మంచిది కూడా. ఇప్పుడు నడవగలిగినప్పుడు ఓపిక ఉన్నప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు? పెద్దోళ్ళు అయ్యాక కాదు కదా, పెద్ద వయసు వచ్చాక కాదు, మీరు ఏజ్లో ఉన్నప్పుడు నడవగలిగినప్పుడు ఖచ్చితంగా giri pradakshina ప్రతి ఒక్కరు చేయండి. I'm requesting you.
ఎండ చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఎండ వచ్చేసింది, కాస్త ఆకలి మొదలైంది. పొద్దున్నుంచి ఏం తినలే కాబట్టి ఇంకా చాలా దూరం ఉంది మనం నడవాల్సింది, చాలా కిలోమీటర్లు ఉంది. అంటే గుడి గుడి దగ్గర ఆగి పూజ చేసుకుని వెళ్తున్నాం కాబట్టి, అంటే మేము నేను మావయ్య ప్రతి అంటే లింగం చోట ఆగి పూజ చేసుకున్నాం కాబట్టి మాకు కాస్త లేట్ అవుతుంది. నాకేం కనబట్టలే. ఇదంతా ఫారెస్ట్ ఏరియా, ఏనుగులు ఏంటిది జింకలు నెమళ్ళు అన్నీ ఉన్నాయి. ఫోటోలు దిగుతున్నాం. ఏదో స్కూల్ అంట ఇక్కడ, పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఏఐఎంఎల్ బ్రాంచ్ లేదు అందులో. అదే నాకు కొంచెం ఏంటనిపించింది. మ్యా మిగతా అన్నీ ఉన్నాయి, సిఎస్సి ఈసీ అన్నీ ఉన్నాయి. డిప్లొమా కాలేజ్ అంట. కొండ కొండ బాగుంది. అరుణాచల శివ అరుణాచల శివ. giri pradakshina అంటే ఇదే అనమాట. కొండ చుట్టూ కొండ కనబడుతుంది కదా, సో ఈ కొండ చుట్టూతో రోడ్లో మనం ఇలా తిరుగుతూ ఉన్నాం, కొండ చుట్టూతో రౌండ్ అయితే వేస్తాం అనమాట. దాన్ని giri pradakshina అంటారని చెప్పారు. సో కొండ ఎనిమిది అయింది, ఆరు గంటలు మినిమం పడుతుందంట. ఇక్కడ you are here, మనం ఎక్కడున్నాం అంటే కరెక్ట్గా తిరగండి, అక్కడైతే ఉన్నాము. సో మనం ఇంకా ఈ కొండ చుట్టూ ఇలా రౌండ్ వేసి మళ్ళీ ఇక్కడికైతే చేరుకోవాలన్నమాట, మొదలుపెట్టిన చోటుకి. ఇంకా చాలా దూరం ఉంది. ఏ నేను ఇందాక వీడియో తీసా, ఇది కాదు కోతి పేలు చూస్తుంది తీసా. ఇది కాదు ఇందాక చెప్తున్నా,
తిని తాగుతుంది కోక్
ఇది ఓకే. ఇందాక పేలు చూసింది కదా అది తీసా.
కోక్ తిని తాగుతుంది.
కోకిన్లో ఏమన్నా ఉండి ఉంటుందేమో మేబీ. ఇదేంటిది వరుణ్ లింగం, ఇది ఫోర్త్ దా థర్డ్. నెక్స్ట్ ఏంటి? సో varuna lingam.
ఇప్పుడైతే వరుణ లింగాన్ని అయితే చూద్దాము. డైరెక్ట్గా మెయిన్ దేవుణ్ణి చూపించకూడదు, ఇందాకంటే అదృష్టం కొద్దీ ఆ దేవుడి దయ ఉండడం వల్ల అది కూడా నైరుతి లింగం చూపించడం కుదిరింది. ఏదైనా గాడ్స్ ఆ దేవుడి దయే అనమాట. ప్రతి గుడిలోనూ మనం మెయిన్ దేవుడిని తీయకూడదు, చూపించకూడదు. మీరు వచ్చి దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్ర పుణ్యస్థలాలు ఇవన్నీ. ఇందాక చెప్పినట్లే అరుణాచలం ఖచ్చితంగా వచ్చి వయసులో ఉన్నప్పుడు నడవగలిగినప్పుడు giri pradakshina చెయ్యండి. నడిచి నడవలేనప్పుడు ఇంకా ఆటోలు కారులో కూడా giri pradakshina చేయొచ్చు. అంటే I mean నడవడం కాదు, కార్లోను ఆటోలోను తిరగచ్చు అనమాట. ఇది ఇప్పుడు మీరు చూస్తుందంట వరుణ లింగం లోపల గుడి అయితే ఆ గుడి అనమాట, ఆవరణ. గుడి ఆవరణ అయితే ఈ విధంగా ఉంది. యాక్చువల్ అది కూడా వీడియో తీయచ్చు తీయకూడదు తెలియదు, మ్యాక్సిమం తీయకూడదనే ఉంది, అందుకే నేను కింద పెట్టుకుని అలా తీస్తున్నాను. దేవుని దర్శనం చేసుకున్నాం మేమైతే వెళ్ళి, లైన్ ఉంది చూసారా, లోపల దేవుడు ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి యాజ్ యూజువల్ మనం ప్రతి ఏ గుడి దగ్గర అయితే మనం ఆగుతామో ఆ గుడి దగ్గర దండం పెట్టుకుంటామో అక్కడ పూజ చేసుకుంటున్నాం. అంటే మావయ్య వేస్తున్నారు ఒత్తులు, మావయ్య దగ్గర ఉన్నాయి ఆల్రెడీ తీసుకొచ్చుకున్నాం మనం పూజ చేయాలని. సో పూజ అయితే చేసేసుకున్నాం, నేను మావయ్య ఇద్దరం చేసుకుంటున్నాము. యాక్చువల్ నేను చేసుకుంది ఏంటంటే వీడియో తీయట్లేదు, మావయ్య చేసినప్పుడు వీడియో తీస్తున్నాను. సో అదనమాట, ఇద్దరం పూజ కంప్లీట్ చేసుకుని ఈ వరుణలింగాన్ని దర్శనం చేసుకుని పునర్దర్శనం ప్రాప్తిరస్తు అని అనుకుని మళ్ళీ మా giri pradakshina కొనసాగిస్తున్నాము. ఇప్పటికైతే మూడు అష్టలింగాలు అయితే పూర్తి చేసాం మనం ఈ వీడియోలో.
పద పద.
అండ్ ఇప్పుడైతే నాలుగో అష్టలింగాన్ని దర్శనం చేసుకున్నాం. బట్ అది ఈ వీడియోలో కాదు ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో నాలుగో అష్టలింగాలు అంటే అష్ట అష్టలింగాలు ఉంటాయి కదా, ఎనిమిది లింగాలు, వీటిలో నాలుగో లింగాన్ని మనం నెక్స్ట్ వీడియోలో అయితే దర్శనం చేసుకున్నాము.
ఈసారి అయితే కనుచూపు మేరలో లేరు వీళ్ళు ఎవరు.
ఇప్పటికే మనం ఈ వీడియోలో రెండు దే రెండు అయితే చూసాము అండ్ కాస్త giri pradakshina కంప్లీట్ చేసాము. అండ్ ఇప్పటికీ వీడియో పదమూడు నిమిషాలు లెంత్ వచ్చింది. సో ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మిగతాది కంటిన్యూ చేద్దాము. మీరు నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇప్పటివరకు చూసారంటే ఖచ్చితంగా ఇంకా ఒక రెండు వీడియోలు ఉన్నాయి అంటే అయిపోద్ది. సో ఈ అరుణాచలం ట్రిప్ చూస్తారని భావిస్తున్నా.